ఆంధ్రప్రదేశ్లో ఈ మే పదమూడవ తారీఖున జరిగిన మొత్తం ఎన్నికల పోలింగ్ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంది. అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరిగాయి కాబట్టి దాంట్లో ఎవరు గెలుస్తారు ఏంటి అనేది అయితే పూర్తి స్థాయిలో ఉత్కంఠభరితంగా ఉంది. ఆ నేపథ్యంలో ఇంచుమించు ఇరవై ఐదు నుంచి ముప్పై సంస్థలు తమ సర్వేలను విడుదల చేశాయి. తర్వాత ఎగ్జిట్ పోల్స్ అధికారికంగా విడుదల చేయకూడదు కాబట్టి తమ అంచనాలను అయితే ఇప్పటికే విడుదల చేశాయి. వివిధ అంచనాల ఎగ్జిట్ పోల్స్ అంటే ఈ సర్వే సంస్థల అంచనాలు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని తర్వాత ఏటీవీ తెలుగు కూడా తెలుగు న్యూస్ మొత్తం కూడా తన అంచనాలను అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికి మరోమారు తన అంచనాలను అయితే చివరిగా ఈరోజు ప్రకటిస్తుంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో చూసుకున్నట్లయితే పూర్తిగా ఈ రాయలసీమ నాలుగు జిల్లాల్లో కూడా ఆ వైసీపీ హవా అయితే పూర్తి స్థాయిలో కనిపిస్తుంది. మొత్తం రాయలసీమలో ఉన్న యాభై రెండు అసెంబ్లీ స్థానాల్లో ముప్పై ఆరు స్థానాల్లో వైసీపీ, పదహారు స్థానాల్లో టీడీపీ కూటమి గెలుచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కడప జిల్లాని తీసుకున్నట్టయితే కడప జిల్లా రాయచోటిలో ఏ వైసీపీ అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా జమ్మలమడుగులో కూడా వైసీపీ సుధీర్ రెడ్డి, పులివెందులలో వైఎస్ జగన్, ముఖ్యమంత్రి వైఎస్ జగన్, అదేవిధంగా బద్వేలులో దాసరి సుధా వైసీపీ గెలిచే అవకాశం ఉంది. రాజంపేటలో కూడా అమర్నాథ్ రెడ్డి వైసీపీ గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా రైల్వే కోడూరు శ్రీనివాసులు వైసీపీ నుంచి గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా కడప అంజాద్ పాషా మరో అంటే హ్యాట్రిక్ విజయం సాధించే అవకాశం ఉంది. అదేవిధంగా కమలాపూర్ కమలాపూర్లో కూడా రవీంద్రనాథ్ రెడ్డి వైసీపీ గెలిచే అవకాశం ఉంది. ప్రొద్దుటూరులో శివప్రసాద్ రెడ్డి వైసీపీ గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా చివరిగా మైదుకూరులో మటుకు టీడీపీ కూటమికి అభ్యర్థి సుధాకర్ యాదవ్ గెలుపు అయితే గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద కడప జిల్లాలో ఉన్న పది స్థానాల్లో తొమ్మిది స్థానాలు వైసీపీ, ఒక స్థానం అయితే టీడీపీ గెలిచే అవకాశం కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.